హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మన సబ్స్క్రైబర్లు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాముల్లా. ఇక మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఇంకా ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఇంకా మాకైతే ఈసారి స్పెషల్ వినాయక చవితి. పోయినసారి వినాయక చవితికి మన ఛానలే లేదు. ఈసారి మన ఛానల్ స్టార్ట్ చేసినాక ఫస్ట్ వినాయక చవితి. ఇక వినాయక చవితి అంటే ఫస్ట్ మొదటి పండుగ. ఇక ఇప్పటి నుంచి ఇక పండుగ స్టార్ట్ అయితేనే ఉంటాయి కదా. ఇక అందుకే ఇంతమంది మన సబ్స్క్రైబర్లు మేము మా ఛానల్ తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పినందుకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది తెలుసా, నిజంగా చెప్తున్నాము. ఇంకా మనోళ్ళు ఎట్లెట్లా జరుపుకున్నారు వినాయక చవితి కింద కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఇక మా పిల్లలు ఒకటే పని అలిగిరు, అమ్మ వినాయకుని పండుగకి మనం ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటలేం కదా, బయటకు ఎందుకు గలీలలో పోడు, ఇంట్లోనే పెట్టుకుందామంటే ఒక చిన్న వినాయకుని తెచ్చుకొని పూజించుకున్నామండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది తెలుసా. ఇంట్లో వినాయకుని పెట్టుకొని మీతో మాట్లాడుతున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లానే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు మీ ఆశీస్సులు కూడా మాపై ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా వీడియోని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఈ సిరీస్ అలానే కొనసాగించండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము అని అంటున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మీరు అన్నందుకు కూడా మీకు రోజు తప్పకుండా ఒక వీడియో పెట్టాలి మనల కోసం అని తపనతోని పక్కా వీడియో పెడుతున్నాం కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా, పాశం ఎంతసేపు ఉడుకుతుందో ఏమో, ఏ కాలమై పొయ్యి మీద పెట్టి మంట సరిగ్గా మంట లేదా ఏంది, ఇంకా ఉడకలేదు పాశము. ఇంకా ఎంతసేపు చేయాలనో ఏం కథని, పొయ్యి కాడ నిలబడి నిలబడి కాళ్ళన్నీ గుంజుతున్నాయి. ఈ మనిషి ఏమో ఇక నా మాట వినడాయే. ఏమొద్దయ్యా సన్న సేమియాలు తెచ్చి వేస్తా అంటే వద్దంటే వద్దు, పిండితోనే పాశం కాస్తేనే కమ్మగుంటదే వినాయక చవితి నాడు, ఎవరు చెప్పిర్రే అని నన్ను మాటలు అంటే మాటలు తిట్టిపోయిండు. ఇక చూసినావు ఏ కాలమై అర్ధ గంటకి ఎక్కువైతుంది, ఈ పాశం ఇంకా ఉడకలేదు. ఇక కట్టెల దగ్గర పడుతున్నాయి, కట్టెలు అయిపోతే ఎట్ట చేయాలనో ఏం కథనో, ఎక్కడ పోయింది నా పత్తకేలేడు, ఎక్కడ పోతే అక్కడనే పోతట్టుండు. ఓయమ్మో ఏమైంది, బోడ మొకంది మా ఇంట్లోకి వస్తుంది.
ఓ పెంటమ్మ ఉన్నవా? ఓ అమ్మో ఏం చేస్తుందిరో, ఇక పండుగ పూట టీక్ టాక్ తయారై నిలబడ్డది. ఏం చేస్తున్నావు అమ్మ పొయ్యి కాడా?
ఆ ఏం లేదు లచ్చక్క, ఏం చేస్తారేను, ఇక జర పనుండే గాని. తినవా, పాశం కాసినవా, పాశం దాగొచ్చినవా లేదా?
ఏడ చెల్లే పాశం కాయలేదు, ఏం కాయలేదు. ఇక నేను ఒక్కదాన్నే నాయ్. ఇక నా కొడుకు గసంటి ముట్టనే ముట్టడు, ఇక తీయటువంటి అవి జోలికే రాడు. ఇక నాకు ఒక్కదాని మటుకు ఎందుకు కాసుకునుడు అని ఇక పొయ్యి దగ్గరికి పోలే చెల్లె. ఇంత తుమ్మి కూర తెచ్చుకున్నా, నూరుకున్నా. ఇక నా కొడుకు నేను ఇంత ఇంత తిన్నాము. ఇక ఆడెక్కడ పోయిండో ఏం కథనో. నువ్వేం చేస్తున్నావు చెల్లె? కమ్మగా వాసన వస్తుంది.
ఆ పాశం కాస్తున్నక్క, ఇక మీ మరిది ఒకటే పందలిగిండు, పాశం కాయే పాశం కాయే పిండితోని కాస్తే కమ్మగుంటది అని అంటే, ఇక చూసినావు ఏ కాలమై పొయ్యి మీద పెట్టి ఉడకబెడుతున్నా, ఇంకా ఉడికి పాడి అయితలేవు. ఏం చేయాలి, ఇక నడుములన్నీ గుంజి పాడైతున్నాయి పొయ్యి కాడ నిలబడి నిలబడి వంట చేస్తే. ఇక ఆయన వచ్చినాక ఇక తీరా పెట్టకపోతే ఏమంటాడు, ఏ కాలమై నిన్ను వండబట్టి ఇంకా చేయలేదేమా అని ఆయనకు నోటికి వచ్చిన మాటలు తిడతాడు. ఇక సరే గాని ఎక్కడ పోతున్నావు మరి?
ఆ ఎక్కడ లే చెల్లె, ఎక్కడ పొద్దు పోతలేదా అని ఇక నీ దగ్గరికి ఇంతసేపు ముచ్చట పెడదామని వచ్చిన. ఇక పాశం కాస్తున్నట్టుగా కాయి కాయి.
ఆ గదే అక్క, ఇక పాశం కాదామనుకుని ఎంత దబ దబ ఏదామంటే అవో మంట మండి పాడైతలేదు, మెల్లగా వస్తుంది మంట, ఇక మెల్లగా ఉడుకుతున్నాయి అవి. ఇక మెత్తగా ఉడకకుట్టి ఆయనతో ఏ మాటలు. సరే సరే కూర్చో మరి.
ఆ సరే సరే కూర్చుంట గాని నోరంతా చేసేది కొడుతుంది చెల్లె. ఇక జరంత పాశం పోయి రాదు, తాగుతా జర తీయ తీయ ఉంటది, కమ్మ కమ్మ ఉంటది. ఆగ చూడు ఎంత కమ్మగా కాస్తున్నావో, మంచి వాసన వస్తుంది.
ఆ పోస్తా పోస్తా గానీ జర ఊషో అక్క, జర సేపు ఉడకలేదు. ఇక పాశం అయితే ఎంతసేపు గీత పోస్తానుకు నాకేం బాధ గాని, కూర్చో కూర్చో అయినాక పోస్తా గాని.
అయ్యో ఎంతసేపు చెల్లె, ఉడకకున్నా సరే అయ్యి ఆయన పిండితోని ఎట్లా తిన్నా కమ్మగానే ఉంటాయి, ఉడికినా ఉడకకున్నా ఒక తీరే ఉంటాయి. కానీ జరంత ఈ చెల్లె, ఇక నోరంతా చేసేది కొడుతుంది. నువ్వు ఎట్లా చేసినా కమ్మగానే ఉంటది కదా, గిత తేసి గిన్నెలా తింటా.
ఏమో పో అక్క, నువ్వేమో చెప్తింటలేవు, ఇంకా కాలేదు అక్క అంటే ఏమో నా మాట వినకుంటే ఒకటే పందలేనవు. సరే సరే పటు ఎచ్చి పచ్చి ఎట్లనో తిను మరి, ఇక నీ ఇష్టము. ఇక నేను కాలేదక్క అంటే నువ్వు వింటలేవు, ఇక నేనేం చేస్తా పాటు పాటు. ఇక వాటక్క తాగు, ఎట్లుందో కమ్మగుందో లేదో. ఇక బెల్లం బాగానే వేసిన, ఇక చక్కెర వేయలేదు, ఇక షుగర్ పేషెంట్ అయి మేము మరిది. ఇక ఏదో బెల్లంతో ఇక సప్ప సప్ప చెయ్యి అన్నాడుగా, ఎక్కువ ఏమి వేయలేదు అక్క, జర తిని చూడు, సైజుడు.
అబ్బా ఎంత కమ్మగుంది చెల్లె, ఓయమ్మ ఓయమ్మ, మూడు బుక్కలు పెట్టుకోగానే మనసు అంతా తృప్తి అయింది అమ్మ, కడుపు నిన్నట్టే అయింది. ఎంత కమ్మగుంది చెల్లె, ఏమేసి కాసినవే? ఎక్కువ తీయలేదు అక్క, సప్ప సప్పగానే చేసిన నువ్వు. ఎంత తీయగుంది అమ్మా, అమృతం తాగినట్టే ఉంది చెల్లె, నిజంగా చెప్తున్నా. ఇక మా మరిది తప్పక మెచ్చుకుంటాడు చూడు నిన్ను. ఎంత కమ్మగా చేసినవేమ్మా, నాకు పాడై గీసంటి వంటకాలు రానే రావు, హెచ్చి పచ్చి చేస్తా నేను. అగో నువ్వు చూడు ఎంత ఒక్కతో చేసినావు, ఎంత కమ్మగా ఉందనుకుంటున్నావు చెల్లె పాశము.
ఏమో అక్క, ఎంత మంచి చేసినా ఇక మీ మరిది వంకలు పెడితేనే ఉంటాడు. ఏ వంట చేసినా ఏ వంట పాడైంది, నీకు వంట రాంది ఎందుకు చేసి పాడైతావు, ఆ గట్ల చేస్తే కాదా గిట్ల చేస్తే కాదా, ఆ ఉడికినాక గివ్వేయాలి, గివ్వు ఉడికినాక అవ్వేయాలని ఓ అమ్మో లేళ్ళంత కథలు పడతాడు ఆయన. ఆ గిన్నెల సంది వంట చేస్తున్నా నాకు వంట రానట్టే మాట్లాడతాడు అక్క మీ మరిది. అగ చూసినావు నువ్వు తిన్నావు కదా మంచిగా లేదా, ఇక ఆయన వచ్చినాక చూడు 10 వంకలు పెడతాడు. ఆ గిది గట్ల చేయాలి, గిది గిట్ల చేయాలి, ఆ ఇంకిత బెల్లం వేయాలి, గిది తక్కువ వేయాలి, అది ఎక్కువ వేయాలని ఓయమ్మ ఓయమ్మ ఆయన కథలు కాదు కథలు. ఇక సరే అక్క, జర పనుంది ఊళ్ళో దాకా పోవాలి, మరి కూర్చుంటావా పోతావా?
ఇక పోతా చెల్లె, ఇక నాకేం పని ఉంది, నువ్వు పోతే ఇక పొద్దు కంగొస్తుంది మళ్ళీ మాట్లాడుతందుకు. సరే చెల్లె పోతున్నా.
ఆ సరే అక్క మంచిది.
ఏం చేస్తున్నవే? పాశం కాసినవా లేదా?
ఆ కాసినయ్యా సేటు, ఎంతసేపు అవుతుంది? నువ్వు ఎక్కడ పోతే అక్కడనే పోతావు. ఇక చల్లగా అయిందనుకో పాశం తాగిన తుట్టి రుట్లుండదు. కాదు, ఎక్కడ పోతే అక్కడనేనా పోయేది? గిట్ల పోయి గట్ల వస్తానంటే కాదా? ఆ ఎక్కడ పోతే అక్కడనే ఊషన్ ముచ్చట పెడితేనే ఉంటావు. ఆ ఇక ఇంత సంసారం ఎట్టుంది, ఏం కథ అని ఇంత ఆలోచన ఉండదేందయ్యా నీకు? దబ్బున ఊష పోస్తా తాగుదు, ఉడుకుడుకు తాగుతా కమ్మ ఉంటది పాశము.
ఆ సరే సరే గాని మెల్లగా తాగుతా గాని మా వదినే మన ఇంటికి వచ్చినట్టుంది. ఎందుకే, ఏం తీసుకొచ్చింది?
అమ్మో ఏముందయ్యా తీసుకొస్తాందుకు, పిల్లికి బిచ్చం ఏది మీ వదిన ఏం తీసుకొచ్చిందని అడుగుతున్నావు? ఆ నిన్న తుమ్మి కూర ఇయ్యమంటే ఇయ్యనంటే ఇయ్యను చెల్లె, ఆ మళ్ళీ తీసుకొస్తా తీ నీకు అని అన్నది, అక్కడనే పోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు అడుగు పెట్టింది. ఏమైంది అక్క ఎందుకు వచ్చినావంటే, ఇంట్లో ఒకదాన్నే ఉన్న చెల్లె, ఎక్క టైం పాస్ అయితలేదు, పొద్దు పోతలేదు అని ఇక నీతో ముచ్చట పెట్టడానికి వచ్చినా అని వచ్చింది. ఇక పాశం కాస్తే కమ్మగా వాసన వస్తుంది చెల్లె, గీతతో పోయి నోరంతా చేసేది అంటే గీతతో కటరులో పోస్తే ఇక తాగిపోయింది. ఓ అమ్మ ఒకటే దెబ్బకు చుడుతూనే ఉంది. ఎంత కమ్మగా ఉన్నదంటే ఎంత కమ్మగా ఉన్నదని మురుస్తుందా ఏమి వద్దే, ఎన్నడు తినని ముఖం లెక్కనే మాట్లాడుతుంది. ఓయమ్మ ఓయమ్మో.
ఆ గామె గురించి తెలియందేముందే, ఇక అప్పటి సంధి గట్లనే ఆమె. ఇక ఆమె గురించి కొత్తగా చెప్పుడేముంది గాని, ఎవడన్నా ఇంటి ముందరకు దానం అడుగుతందుకు వచ్చినా ఇట్లా బిచ్చమయ్యేదేమ్మా, ఏం మంచి పాడైందో ఏమో. మరి నువ్వు అనొద్దా? నిన్న తుమ్మి కూర అడిగితేనే ఇయ్యలేదు, ఇప్పుడు పాశం పోయమంటున్నావు అక్క అని అనొద్దానే? ఎప్పుడుంటే అప్పుడే అనాలే, తెలుస్తుంది మనుషులకు. ఇక పోనీ పోనీ అనుకుంటా ఉంటే బాగా రెచ్చిపోతారు. ఇక మనం అన్ని దెంగి తింటారు. ఇక ఆలే ఆలే మంచిగా భద్రంగా పెట్టుకుంటారు. ఏమనుకుంటున్నావు?
ఏమో అయ్యా, ఇక నా గుణం పాడిగానికి ఇట్లనే ఉంటది. ఎవరినన్నా గప్పుడుగప్పుడే దెప్పేసుడు నాకు రానే రావు గసొంటి మాటలు. అదే వేరే వాళ్ళు అయితే మనసులో ఉంచుకుంటారా? ఎంబటి కక్కుతూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, అంటూనే ఉంటారు. ఆ తెప్పి పొడిచినట్టే ఎత్తేస్తారయ్యా మాటలు. నాకైతే గసొంటి మాటలు రావు. ఏ పోనీ ఎవని పాపం వానికి అని ఇక నాకు నోటి దాకొచ్చింది అని ఇక లోపలికి గుంజుకున్నా. ఏ పోనీ తీయి, ఇక అది గతి మళ్ళేదో ఉన్నదో లేందో, ఇక పీచి బుద్ధది అది వండుకుంటాను శాత కాదు. ఇక అడగ కడగక నోరు తెరిచి అడిగింది. పోతే పోంతి పండుగ పూట అని గీత తేసినావో అమ్మ ఒకటే మురుసుకుంట తాగిందయ్యా. సరే తీ, దాని గురించి మనకెందుకు కానీ కూర్చో పాశం తాగుదువు. ఆ ఇక వాటయ్యా తాగు.
ఏం పాశమే ఇది? నీళ్ళకి నీళ్ళకే ఉంది. ఆ ఏమైనా తాగినందముందా తాగనందముందా? చూస్తందుకు ఎంత గలీజ్గా కనిపిస్తుంది చూడు. ఆ గిన్ని బాదం పప్పులో బోదం పప్పులో కిస్మిస్లో అవి నెయ్యిలు ఏం చేస్తారు కదనే, ఒక్క పలుకు కనిపిస్తలేదు. ఏమన్నా అందసందం ఉందా అని చూస్తందుకు ఆ వాసన ఒకటి ఇలాచిల వాసన వస్తుంది తప్ప. ఆ ఉండ్రా లేవే ఇంట్లో. పిండి పాయసం చేస్తున్నా పిండి పాయసం చేస్తున్నా అంటివి, ఏవి పిండి ముద్ద లేవు, ఏం లేవు. ఉత్తగా పిండి పోసి ఇన్ని పాలు పోసి తీసుకొచ్చినట్టే ఉన్నావు. ఇంత బెల్లం వేసినావో చక్కెర వేసినావో మరి సప్ప సప్పగా ఉందో ఏం కథనో. నాకొద్దు తల్లి, నువ్వే తిను.
ఆగో చూసినావు ఎన్ని బద్మాష్ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
ఆ గిసొంటి మాటలు ఏడనేసినావు? నేను ఎంత కమ్మ చేసినా చేయలేదనే పేరే పెడతావు ఎందుకయ్యా? ఇప్పుడు ఆ మీ వదిన తాగిపోయింది కదా, కమ్మ ఉందంటే కమ్మ ఉందని ముడుచుకుంటూ తాగిపోయింది. మరి నీకేమైంది? ఇంకా ఆమె పోసినాక ఇట్లా పొయ్యి మీద మసలు పెడితేనే ఉన్నా. ఆగో గింత దగ్గరికి అయినాక ఇట్లా పలచగుంది, ఏం కమ్మగుందే చూస్తాందుకు అని అంటున్నావు. తాగి చూడరా, తాగి కమ్మ లేకుంటే అవతల వాడేయి. తాగక ముందుకే చూసే మాట్లాడతావు నువ్వు, నిన్నేమన్నా కష్టమే నాయనా.
అరే ఆమెకంటే గతి లేక గంజే పానకం అన్నట్టు తాగింది. ఆ ఇక నువ్వు మంచిగా చేస్తే మంచిగా చేసినావా అని ఒప్పుకుంటా, మంచిగా ఏందే ఒప్పుకుంటానే నువ్వు గమ్మత్ మాట్లాడతావు. ఆ పాశం అన్నప్పుడు మంచిగా అన్ని ఇందాల పలుకులు నెయ్యిలు ఏం చేస్తారు? ఆ అవో ఇవో వేస్తూనే ఉంటారు. ఎంత కమ్మ ఉంటది పాశము. ఆ ఇక నాకు కథలు చెప్తున్నావానే ఏమొద్దు పో, నువ్వే తీసుకొని తాగుపో.
ఇక్కడదే ఎవడు బట్లాడతారు నిన్ను బంకలోడు? ఆ ఎవ్వనికి ఇచ్చినా ముడుచుకుంటా తాగుతారు, పో పో. నేను అప్పుడే అన్నా లచ్చమ్మతోని, ఆ నువ్వేమో కమ్మ ఉందంటున్నావు, మీ మరిదికి ఇస్తే తూతూ అని ఉంచుతాడక్క, నేను ఏది చేసినా నచ్చడు, ఏం కమ్మగుందే ఇట్లుంది అట్లుందని పదొంకలు పెడతాడు అక్క అంటే, అయ్యో ఏమైంది చెల్లె దీనికి ఇంత కమ్మగుంది, ఏమన్నాడు పాటు మంచిగా తాగుతాడు అని చెప్పింది. నీ కథలు వాళ్ళకందరికీ తెలియదు కదా, నాకు తెలుసు కాబట్టి నేను గట్లనే అంటాడు అని ఒప్పుకున్నా. ఏమో నాయన నీ ఇష్టం ఉంటే తాగు, లేకుంటే లేదు, పో సప్పుదాకట వండుకోపో.
ఓ అమ్మో ఏమో అంటారు చూడు, సోకులాడి ఏమేం మాటలు మాట్లాడుతున్నావే నువ్వు. సరే సరే తీలాండి చెప్తా ఇక నీ సంగతి.
ఈ పాశానికి ఏం కావచ్చు, ఎంత మంచిగా ఉంది, ఎంత కమ్మగా చేస్తే ఇగో ఈ ముసలోడు చూసినావు ఎట్లా అన్నాడు. ఏమన్నా తాగకపోని నాకేం గడ్డి పట్టింది, నేనే తాగుతా, లేకపోతే వాళ్ళకి వీళ్ళకి పంచుతా, ఈయనేంది బట్లాడేది. ఓ అమ్మో ఒక్క పిల్ల బయటికి వెళ్తలేదే, కొయ్యమంటలేరు. గణేషుని ఏడ నిలబెట్టిర్రు? పోయినసరికి చెట్టు కింద నిలబెట్టి ఉండే పోరగాళ్ళు ఇప్పుడు గిడ పెట్టలేనట్టు ఏడ నిలబెట్టిర్రా? కమేటి వాళ్ళ కాడ పెట్టిర్రా ఏందిరా? గట్లకెంచి నడుచుకుంటొస్తున్నాము వర్రా బక్కమ్మ నేనా? ఓ బక్కమ్మ ఇక్కరా.
ఆ ఏమైంది పెంటక్క, చీకట్ల బయటికి వెళ్ళావు? ఏమైనా ఇంట్లోనేమంటావు నువ్వు నీ మొగడు. ఆ జరసేపు బయటికి వచ్చి మనకి వినాయకుని పెట్టినప్పుడు అన్న వినాయకుని కాడికి వచ్చి నిమ్మలంగా జరసేపు కూర్చొని ఆ పాటలు పెట్టుకొని ఆటలు ఆడుతురు అమ్మలక్కలందరూ. ఆ వచ్చి చూసిపోతే కాదా వినాయకుని? ఏమైనా ఇంట్లోనే చుడతావా అమ్మ, ఇల్లు ఇడిస్తే పిల్లి గడుస్తుంది నీకు. ఆ గిసొంటప్పుడు అన్న పండుగ పబ్బాల కన్నా బయటికి వెళ్ళవేందమ్మా నువ్వు?
ఇక మీ బావ గురించి తెలిసే కదా బక్కమ్మ, ఇక ఇంతకైనా బయటికి వెళ్తే ఇక ఆయనకు వచ్చేదే కోపము. ఇక ఆయన గాకుంది అందగతి పెళ్ళము, ఇక బయటికి పోతే ఏమన్నా ఉంచుకోగలన్నట్టు ఆయన భయం ఆయనకే ఉంటట్టుంది. ఇక బయటికి వెళ్ళనియడు, అప్పటి సంధి ఇప్పటి ఆ పొద్దుటి సంధి గర్నే చేస్తాడు బక్కమ్మ. ఇక అందరికీ తెలిసిన విషయమే గాని కాదురా. ఆ పోయినసారి గిర చెట్టు కింద వినాయకుని పెట్టే కదా పోరగాళ్ళు. ఇక పోరగాళ్ళందరూ వినాయకుని పెట్టిరేమో చూద్దామని వచ్చిన, ఒక్క పిల్ల కొయ్యమంటలేరు, అమ్మ వినాయకుని ఏడ పెట్టిర్రు? కమిటీ వాళ్ళ కాడ ఇట్లా పెట్టిర్రా ఏంది? ఒక్క పిల్ల కుయ్యమంటలేదమ్మా.
ఆ అవునక్క, ఇక ఈసారి పోరగాళ్ళకు చంద కాలేదంట, పైసలు ఎక్కువ కాలేదంట. ఇక పెద్ద పోరలు పెడతారు కదా కమిటీ వాళ్ళ కాడ, ఇక ఆడనే పెడతామని ఒప్పుకురంట. ఇక అందరు కలిసి ఆడనే పెట్టిర్రు. ఇక మా పిల్లలందరూ నా బిడ్డ గిట్ల వచ్చే కదా, నా మన్మడు మన్మరాలు అందరు వినాయకుని దగ్గరకు పోయారు చూస్తానుకు. ఇక నేను ఒక కొబ్బరికాయ అన్న తీసుకొని పోదామని ఊళ్ళకై పోతున్నా అక్క. మరి వస్తావా రారాదు దేవుని కాడికి?
ఏమో చెల్లె, అంత దూరం నడవాలంటే నా కాలు గుంజి పాడైతే, ఈ మోకాలు లేస్తలేవు, మోకాలలో మన్ను పోయ్యా. ఏమైందో ఏమో, ఒకటే పని గుంజుతున్నాయి. ఈ కరోనా సూదులు ఎప్పుడైతే ఇప్పించుకున్నామో చెల్లె, అప్పటి సంది నా పానం సరుంటలేదు. ఏ సరే పా, ఏడాదికి ఒకసారి పా చూసొస్తా పా చెల్లె.
దా మరి, ఇక నీతో పాటు నేను వస్తా, పోయి తోలిచొస్తా దా అక్క. మరి మళ్ళీ వస్తా కొబ్బరికాయకు.
ఆ సరే పా చెల్లె.
జరా గప్పుడు గప్పుడు అన్నా గిట్ల బయటికి వెళ్ళాలక్క. బయటికి వెళ్తే జరా మంచిగా అనిపిస్తుంది. ఆ నీళ్ళతో మాట్లాడి ఆ నీళ్ళతో జరసేపు కలిసిమెలిసి ఉంటే ఎంత నిమ్మలంగా అనిపిస్తుంది పానము. ఏమైనా ఇంట్లో ఉంటే ఎక్కడ టైం పాస్ అవుతుంది అక్క, ఎక్కడ పొద్దు పోదు. ఇక ఇట్లా వెళ్ళాలి. ఇక నువ్వు బాగానే అంటున్నావు కానీ అక్కడ చూడుపో. ఆ ఇక రాములమ్మ కోడలైతే ఓయమ్మ ఓయమ్మ, దానికైతే అద్దు లేదు బద్దు లేదు. ఏమైనా ఒక చీర కట్టుకుంది, టీకు టాకు తయారయ్యి ఒకటే మన రుయ్య రుయ్య తిరుగుతుంది. ఏడికే పిల్ల గట్ల పోతున్నావు అంటే, అయ్యో గణేషుని కాడికి వినాయకుని చూడవా నువ్వు, నువ్వు గిట్ల రా అని అంటే, అది ఎన్నడు బయటికి వెళ్ళది. ఇక దాని అత్త ఎన్నడు బయటికి పంపించకపోయేది. ఈసారి ఎందుకు ఇట్లా వస్తుంది అంటే, రమేష్ గాడు ఉండా కాడ లైట్లు అవన్నీ ఫిట్ చేస్తుండు. అంత లైట్ల పని వచ్చే కదా, కరెంట్ పని, లైట్లు ఫిట్ చేస్తుండు. ఇక ఆయన చూసుకుంటే ఒకటే పని నిలబడ్డది. ఆరే గీదా సంగతి, గిందుకోసం వస్తున్నా అది ఇది అని అనుకున్నా. ఓయమ్మ ఓయమ్మో ఎట్లా తయారైతురక్క. ఇక చూడు, 9 రోజులు ఉంచుతారు కదా వినాయకుణ్ణి, ఇక రోజు వస్తా చూడది, ఆన్ కోసం అని వస్తా చూడక్క.
అమ్మో, వాళ్ళ గురించి చెప్పాల్సింది ఏం అవసరం లేదు చెల్లె. ఓయమ్మ ఓయమ్మ, ఎట్లా తయారైతుందంటే అట్లా తయారైతుంది. ఏం పుట్టిందో ఆ పోరికి, గిట్ల మొత్తం గిట్ల తయారైతుంది. అమ్మ ఇజ్జత్ పోయే శాతం చేస్తుంది. మొగన్ భయం లేనట్టుంది, ఈ అత్త భయం లేనట్టుంది, మామ భయం లేనట్టుంది, ఎవ్వరు భయం లేక అట్లా బడదేగిస్తుంది అది. ఆ మరి గీ చీకట్లు ఏడికే అని మొగడు బెదిరిస్తే ఊకోదు, నోరు మూసుకొని ఇంట్లో వండది. ఎవ్వని భయం లేక ఇట్లా తిరుగుతున్నది అది. ఏమో చెల్లె, ఎవడన్నా ఎక్కడన్నా పోని మనకెందుకు చెప్పు. ఏ మనం ఒక మాట అంటే మనల్ని తీసి పెడుతుర్రు. ఎవడన్నా ఊరుకుంటుండా? ఒక మాట అంటే 10 మాటలు పడాల్సి వస్తుంది చెల్లె, మనకెందుకు సప్పు దట్ట ఊకో. ఎవడెక్కడన్నా పోని ఏమన్నా చావని మనకెందుకమ్మా, మన బతికేందో మనం బతుకుదాం పని మలంగా.
ఆగో చూసినావక్క, ఇప్పటిదాకా గణేశుని మండపం కాడ ఉండే ఇప్పటిది ఇప్పుడే ఇంటికి వచ్చింది. ఆగో చూసినావు, ఫోన్ మాట్లాడుతుంది. ఇంత చీకట్లా మాట్లాడు అవసరమా అక్క చెప్పు? ఏమో ఊకోవేమ్మ, గట్టిగా మొత్తుకోకు పా. మనం ఎట్లా పోతున్నాం అట్లా పోదాంపా, ఎవడేమైతే మనకెందుకు చెప్పు పా, చెల్లిపోదాంపా.
సరిత, ఓ సరిత, ఓ సరిత, గిక్కడున్నావు? ఎంతసేపు అవుతుంది నేను మొత్తుకోబట్టి, గింత కనికరిస్తలేదేమే పోరి. ఆగో గింత చీకట్ల ఎవరితో మాట్లాడుతున్నవే పోను? ఓ పోరి సరిత.
ఆ ఏందత్తమ్మా, జర పనుంది ఫోన్ మాట్లాడుతున్నా, ఏంది చెప్పు?
ఆ ఫోన్ చల్లగుండా ఏం ఫోన్లో ఏం కథ, నా సిగ్గి తప్పిన ఫోన్లు ఎవతి చేస్తుందో ఎవడు చేస్తుండో. ఆ మాపటి లేదు, పొదుగల లేదు, ఏది లేకుండా ఆ ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతుంది చూడు. సిగ్గు తప్పిందానా నువ్వు? ఎవరి భయం లేదా అని? నీ మొగని భయం లేకపాయే, నా భయం లేకపాయే, ఎవరి భయం లేకపాయే, ఎందుకే గిట్ల బడదెగించుకుంటా చేస్తున్నావు శాతలన్నీ? ఇంత మాపటిల్లు ఫోన్ మాట్లాడు అవసరం ఏముంది నీకు? ఆ కడుపుతో నిన్న పిల్ల ఇంట్లుంది, మరి ఆ పోరి తిన్నదా లేదా, ఆ బువ్వ తిన్నదా పాశమన్న తిన్నదా అని గింత చింత లేకుండా బయట నిలబడి ఫోన్ మాట్లాడుతున్నావు. అప్పటి సంది ఎక్కడ చచ్చినవే నువ్వు? ఏ కాలమై కూతలేయబట్టి గిప్పటిదాకా లేవు, గిప్పుడొచ్చి గుయా గుయా అని తలిగినావు ఇంటి ముందట. ఇంతసేపు ఎక్కడ చచ్చినావు?
సరే సరే జరుండు, నేను తర్వాత ఫోన్ చేస్తా. ఏందత్తమ్మా జర్రసేపు నిమ్మలంగా ఉండని ఒకటే పని తలుగుతున్నావు? ఎప్పుడు మీ కావాలి కాసుకుంటూనే ఉండాలా, మీకు సేవలు చేసుకుంటూనే ఉండాలా? ఇక నాకేం పని ఉండదా? ఎక్కడ ఒకటి ఇంట్లోనే చావాలనా?
పోయమ్మ పోయమ్మ, నిన్నేమన్నా తప్పే తల్లి. సరే సరే, ఇక నీ ఇష్టం వచ్చినట్టు నిన్ను ఎవ్వరేమంటోళ్ళు లేరు. సరే సరే తీగ ఊకనన్ను అన్న తీయి. ఇక ఎవరైనా చూస్తే నా ఇజ్జతే పోతట్టుంది. సరే తీ తల్లి, ఇక నేను ఒక్క మాట ఇట్లానా మంది అందరి ముందు నా ఇజ్జత్ తీసి పడేస్తున్నావు కదా. సరే సరే తీ, ఇక చూద్దాం నీ సంగతి ఏందో. ఆ నీ మొగడు చక్కగా లేక నువ్వు ఇట్లా కథలు పడుతున్నావు. జరుండు జరుండు, ఆడైతే రాని నీ పని మెత్తగా చేపిస్తా.
ఓ బాగా చేపించినావు పట్టు.
ఆగో గింత భయం లేకుంటే ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఆ మంది అందరు ఇంటున్నా గిట్ల నీకు సిగ్గు అనిపిస్తలేదా? ఎట్లా నోటికి వస్తారనే మాట్లాడుతున్నావు? ఎవరు భయం లేకనే ఇట్లా తయారవుతున్నావు బిడ్డ నువ్వు. ఏమన్నా చేసుకో, ఏమన్నా చావు, నాకేంది, నేను పోతున్నా లోపలికి.
హలో, ఆ ఏడున్నావు? నేను బయటనే ఉన్నా, బయటికి రా. ఆగో ఇప్పటిదాకా నేల ఇంటికాడ ఉండే కాదనే ఏడంగా వచ్చిందే వీడికి. ఆడ మునుగుతుంది ఈడ తేలినట్టుంది. పోయమ్మ పోయమ్మ, మనం వచ్చి 2 నిమిషాలు ఇట్లా కాలే, అప్పుడే వచ్చి నిలబడి ఫోన్ మాట్లాడుతుంది ఇది.
అవును కదా అక్క, గింత భయం లేకుండా లత్త ఎన్ని మాటలు తిట్టినా ఇట్లా సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చింది చూడు. ఓయమ్మ గింత భయం లే తల్లి, ఎవ్వరికి భయపడతట్టు లేదు ఇది.
మనకెందుకు అక్క, మనం లోపలికి పోదాంపా. ఇక మన మామ దగ్గర ఉంటే మన ఇజ్జత్ పోతుంది పా.
ఓ అక్క, ఏమైంది గీడ బయట నిలబడ్డరు? గణేశుడు లోపలుండు కదా, సూదురు రర్రి. బయట నిలబడి ఎవరితోనో గుసగుస మాట్లాడుతుర్రు. ఎవరి గురించి మాట్లాడుతుర్రు?
ఆ ఏం లేదు తమ్మి, ఎన్నో ఏళ్ళ కింద గిట్ల చేసిర్రు, ఇక నడమ చేయలేదు కదా, మళ్ళీ ఇప్పుడు ముద్దుగా చేసిర్రు అని మాట్లాడుకుంటున్నాము నేను మా చెల్లె. ఎంత ముద్దుగా తయారు చేసిర్రయ్యా, ఎన్ని కోట్లయినాయో వీటికి.
ఆ అవునక్క, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక కోట్లు అవుతాయి, ఇక లక్షనో 2 లక్షలో కావచ్చు. సరే సరే, లోపలికి పోయి చూడుపోరి దేవుణ్ణి.
ఆ సరే అయ్యా, పోతున్నాము, పోయి చూసొస్తాము. ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. ఇక రేపటి వీడియోలో చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటది. ఇక రేపటి వరకు వెయిట్ చేస్తారు అనుకుంటాము. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికి, మళ్ళీ కలుద్దాం.